బంగారం కొనాలనుకునే వారికి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. భౌగోళిక రాజకీయ అనిశ్చితుల నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపుతుండటంతో గోల్డ్కు భారీగా డిమాండ్ పెరుగుతోంది. దీంతో బంగారం ధరలు రికార్డు స్థాయిలో దూసుకెళ్తున్నాయి. నానాటికి పెరుగుతూ సరికొత్త రికార్డులను తిరగరాస్తున్నాయి. బంగారంతో పాటు సిల్వర్ ధరలు కూడా భారీగా పెరుగుతున్నాయి. చరిత్రలో ఎన్నడూ లేనంతగా బంగారం, వెండి ధరలు రికార్డు స్థాయిలో చేరడంతో వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా బంగారం తులం ధర 1,25,000 మార్కు దాటింది. వెండి కిలో ధర ఏకంగా 1,85,000 మార్కు దాటింది. సోమవారం బంగారం, వెండి ధరలు అదే జోరులో ట్రేడ్ అవుతున్నాయి. తాజాగా బంగారం 10 గ్రాములపై 320 మేర ధర పెరిగి, వెండిపై ఏకంగా 5,000 ధర పెరిగి సోమవారం ఉదయం దేశీయంగా నమోదైన ధరల ప్రకారం 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములపై 320 మేర ధర పెరిగి 1,25,400కు చేరుకుంది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ పై 300 మేర ధర పెరిగి 1,14,950కి చేరుకుంది. ఇక 18 క్యారెట్ల బంగారం 10 గ్రాములపై 250 మేర ధర పెరిగి 94,050కి చేరుకుంది. కాగా వెండి కిలో ధర 5,000 మేర పెరిగి 1,85,000కు చేరుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ధరలు హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,400 రూపాయలు చేరింది. ఇక 22 క్యారెట్ల బంగారం 1,14,950లుగా ఉంది.